హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పార్ట్ 43 మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. కళ్యాణి హ్యాపీనెస్ చూసి అనుమానపడుతుంది ఉమాదేవి. నిజంగా ఇది విశ్వ వచ్చాడని హ్యాపీగా ఉందా, లేక గౌతమ్ వచ్చాడు అని తెలిసి హ్యాపీగా ఉందా అనుకుంటూ సుబ్బలక్ష్మికి కాల్ చేయడానికి పక్కకు వెళ్ళిపోతుంది. పెద్దవాళ్ళు టిఫిన్ చేశాక ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక పిల్లలు అంటే కళ్యాణి, సంధ్య, విశ్వ, వాసు, రూపాలు కూడా. విశ్వ, రూప, అంబిక పిల్లలు టిఫిన్కి కూర్చుంటారు. ఏంటి పిల్లలు సంత అంతా కలిశారా అంటూ వస్తాడు ఆర్య. పిల్లలు అందరిలో ఆర్య పెద్దవాడు, తర్వాత కళ్యాణి, తర్వాత సంధ్య, తర్వాత విశ్వ, తర్వాత వాసు, అందరికన్నా లాస్ట్ రూప. అన్నయ్య నువ్వు ఇక్కడే ఉన్నావా అని అడుగుతాడు విశ్వ. ఒరేయ్, అందరం పక్క పక్క ఇళ్లలోనే ఉన్నా కలిసేగా ఉంటున్నాం, కనీసం నేను ఉన్నానో లేదో కూడా తెలియదా అంటాడు ఆర్య. చూసుకోలేదా అన్నయ్య అంటాడు. నీ చూపు ఎప్పుడూ సరిగా ఉందని అంటూ నవ్వుతుంది కళ్యాణి. నవ్వుతున్న కళ్యాణి ఫేస్లో వచ్చిన గ్లోకి ఆశ్చర్యంగా చూస్తాడు ఆర్య. కళ్యాణి ఇంత హ్యాపీగా ఉందేంటి అంటే ఏదో జరిగింది అనుకుంటాడు. అవును, కొంపదీసి వంటలు నువ్వు చేశావా ఏంటి అంటాడు విశ్వ. రేయ్, ఇంకా కళ్యాణి చిన్నపిల్ల అనుకుంటున్నావా, పెళ్ళయిందిరా, కొంచెం తగ్గు అంటుంది సంధ్య వాళ్ళమ్మ రాజ్యలక్ష్మి. విశ్వ తల మీద ఒకటేసి. కరెక్ట్గా చెప్పావు చిన్న వదిన, వాడికి బాగా అల్లరి ఎక్కువయింది అంటుంది అంబిక. పెళ్ళి అనగానే కొంచెం డల్ అయిపోతుంది కళ్యాణి. చూడండి, మీ వల్లే పెళ్లి టాపిక్ ఎత్తగానే డల్ అయిపోతుంది కళ్యాణి అంటాడు విశ్వ. తెల్లవారి నుంచి బాగానే ఉన్నావుగా, మళ్ళీ మారిపోవడం ఎందుకు అంటుంది అంబిక. ఉమాదేవి మాత్రమే అక్కడ ఉండదు, తన సుబ్బలక్ష్మితో మీటింగ్ చేస్తుంది. మీకు ముగ్గురు లేడీస్ ఉంటారు. అమ్మ చెప్పిన దాని గురించి ఆలోచించి నువ్వు హ్యాపీగా ఉన్నావేం అనుకున్నాం, అక్కడ గౌతమ్ కూడా హ్యాపీగానే ఉండి ఉంటాడు అంటుంది శివలక్ష్మి. ఏం చెప్పావక్క అని అడుగుతుంది రాజ్యలక్ష్మి. చుట్టూ చూస్తుంది శివలక్ష్మి. మగవాళ్ళు ఉమాదేవి అక్క ఎవరు లేరులే వదిన, పర్లేదు మనమేగా, పిల్లలు ఏమనరులే చెప్పు అంటుంది అంబిక. అసలు ఏం జరిగింది అని అడుగుతాడు ఆర్య టెన్షన్గా. గౌతమ్ రావడం, తెల్లవారి మాట్లాడడం మొత్తం చెప్తుంది శివలక్ష్మి. శివలక్ష్మికి తెలిసినంత వరకు మాత్రమే నైట్ ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళారు అని కళ్యాణ్ ఏం చెప్పదు. గౌతమ్ వచ్చాడా, నైట్ ఉన్నాడా షాక్గా హ్యాపీగా అడుగుతాడు ఆర్య. అంటుంది కళ్యాణి. ఇంకేం ఆలోచిస్తున్నావు కళ్యాణి, ఆ అబ్బాయి నీకోసం అంతలా తాపత్రయపడుతుంటే అంటుంది రాజలక్ష్మి. ఏమో పిన్ని, నాకేం అర్థం కావడం లేదు అంటుంది కళ్యాణి. కానీ పెద్దమామయ్యకి తెలిస్తే అంటుంది రూప. నువ్వు నీ భయం ఊరుకో, ఈ భయంతో వెళ్ళి ఎవరికి చెప్పకు అంటాడు ఆర్య. అంటే ఇప్పుడు గౌతమ్ అన్నయ్యని కళ్యాణి వదినని కలపాలి అంతేనా అంటాడు విశ్వ. వదిన అంటూ చురుగ్గా చూస్తుంది కళ్యాణి. నువ్వు నాకు వదినవేగా అంటాడు విశ్వ నవ్వుతూ. అది ఇప్పుడు గుర్తు వచ్చిందా అంటుంది. ఏంటో పాపం అన్నయ్య ఎలా పడుతున్నాడో ఈ రాక్షసితో అంటాడు విశ్వ. ఉష్ మెల్లగా, బావ ఎవరైనా చూస్తారు, ఇప్పుడు ఏం చేద్దాం, ప్లాన్ ఏంటి అంటాడు వాసు.
ఆర్య అది విని విశ్వ ఏదో అంటుంటే, బాబూ మీరు మీ తెలివితేటలు వాడాల్సిన అవసరం లేదు, మేము చూసుకుంటాం లేండి, మీరు ఎవరికి చెప్పకపోతే చాలు అంటాడు ఆర్య. మేమేం పిల్లలం కాదు అంటాడు విశ్వ. నాకు తెలుసు నీ తీట పనులు, అవసరమైతే ఏదైనా చేయాలంటే చెప్తా చేయండి అంతే అంటాడు ఆర్య. ఏం చేస్తావ్ అని అడుగుతుంది రాజ్యలక్ష్మి. తెలియదత్తా, ఆలోచించాలి. ముందు గౌతమ్ కళ్యాణిలు కలిస్తే అప్పుడు ఏం చేసినా పర్లేదు అంటూ కళ్యాణి వైపు చూస్తాడు ఆర్య. ఏం చేస్తావన్నట్టు చూస్తుంది కళ్యాణి. గౌతమ్ని కలిసి మాట్లాడు, ఎన్నిసార్లు కలిసి మాట్లాడితే నీకు నమ్మకం వస్తుంది అంటే అన్నిసార్లు కలువు, పూర్తిగా అర్థం చేసుకో అంటాడు ఆర్య. ఏంటి ఉమాదేవి నువ్వు అనేది కళ్యాణి అంత హ్యాపీగా అనిపిస్తుందా, విషయం ఏమై ఉంటుంది అంటావు అంటుంది సుబ్బలక్ష్మి. నాకు అదే అర్థం కావట్లేదు, గౌతమ్ కలిసిందేమో అందుకే మామూలు అయిపోయింది అని నా డౌట్ అంటుంది ఉమాదేవి. వీళ్ళిద్దరు ఎలా కలుసుంటారు, వాళ్ళ తండ్రులు ఒప్పుకోరుగా అంటుంది సుబ్బలక్ష్మి. అదే కదా నాకు అర్థం కావట్లేదు, అక్కడ గౌతమ్ పరిస్థితి ఏంటి, తను ఎలా ఉన్నాడు అని అడుగుతుంది ఉమాదేవి. గౌతమ్ బాగానే ఉన్నాడు, సంతోషంగా ఏం లేదు, మామూలుగా అంటుంది సుబ్బలక్ష్మి. ఎందుకైనా మంచిది ఈ రోజు వెళ్ళి ఒకసారి కనుక్కో అంటుంది ఉమాదేవి. హా వెళ్ళి చూస్తా, నువ్వు కూడా కళ్యాణి మీద ఒక కన్నేసి చూడు అని ఫోన్ కట్ చేస్తుంది సుబ్బలక్ష్మి. వీళ్ళిద్దరు కలిస్తే మా ప్లాన్ ఫెయిల్ అవుతుంది, నా కూతురు రేపు వస్తా అంది, తొందరగా అన్నయ్యకి చెప్పి పెళ్లి చేసేయాలి అనుకుంటుంది సుబ్బలక్ష్మి. రాత్రి నిద్ర లేకపోవడంతో తెల్లారు 6 గంటలకు పడుకున్న గౌతమ్ 11 అవుతున్నా లేవడు. పనులు చూసుకుని ఇంటికి వచ్చిన ఆంజనేయులు, ఏంటి నీ కొడుకు ఇంకా లేవలేదా అని అడుగుతాడు. లేదండి, చాలా రోజులైనట్లుంది ప్రశాంతంగా పడుకుని, అందుకే నేను కూడా లేపలేదు అంటుంది. పోనీలే పడుకోనివ్వు, ఇప్పుడు లేచి చేసేదేముంది అంటాడు. అప్పుడే ఫ్రెష్ అయి రూమ్ నుంచి బయటికి వస్తాడు గౌతమ్. లేట్ అయిపోయింది నాన్న, టైం చూసుకోలేదు అంటాడు. పర్లేదు, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడుగుతాడు ఆంజనేయులు. హా బాగున్నాను అని గౌతమ్ అనే అంతటిలో, ఏంటి అల్లుడు అంత డల్గా ఉన్నావు అంటుంది అప్పుడే వచ్చిన సుబ్బలక్ష్మి. అదేం లేదత్తా, ఇప్పుడే లేచానుగా అందుకే అలా ఉంది అంటాడు. ఇంతలో తల్లి జ్యూస్ ఇస్తే తాగుతాడు. బలంగా ఉండేవాడు ఇప్పుడు నీరసంగా తయారయ్యావు, ఎంత పని చేసింది ఆ పిల్ల, అబ్బాయి జీవితం నాశనం చేసింది అంటుంది సుబ్బలక్ష్మి. సుబ్బలక్ష్మి అంటూ ఆంజనేయులు గారు అరిచేసరికి సైలెంట్ అయిపోతుంది. అత్తా అయిపోయింది ఇక, ఇంకా దానికోసం మాట్లాడకు, నాకు ఇష్టం లేదు వదిలేయ్ అనేసి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోతాడు గౌతమ్. సుబ్బలక్ష్మి ముందే చెప్పాను కదా వాడి ముందు ఆ అమ్మాయి గురించి మాట్లాడొద్దు అని అంటాడు ఆంజనేయులు సీరియస్గా. అది అన్నయ్య బాధలో అలా వచ్చేసింది అంటుంది సుబ్బలక్ష్మి భయంగా. ఇప్పటికే వాడి బాధలో ఉన్నారు, కొంచెం కొంచెం తేరుకోవడానికి ట్రై చేస్తున్నాడు, ఇప్పుడు నువ్వు ఇలా మారుతున్న గాయాన్ని గుర్తు చేస్తే ఎలా అంటాడు ఆంజనేయులు. అంటే గౌతమ్ కళ్యాణ్ని మర్చిపోవడానికి ట్రై చేస్తున్నాడా అనుకుంటూ సరే అన్నయ్య అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సుబ్బలక్ష్మి. వాడు మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు అని మీరు అనుకుంటున్నారు, కానీ కళ్యాణిని కలవాలని వాడు చూస్తున్నాడు, ఏమవుతుందో అనుకుంటుంది కళ్యాణి. ఏంటి కళ్యాణి నువ్వు కలుసుకున్నారు అంట అడుగుతాడు గౌతమ్. అప్పుడే మీకు చెప్పేసిందా అంటాడు గౌతమ్. కళ్యాణి చెప్పలేదు, అత్త చెప్పింది అంటూ డైనింగ్ టేబుల్ దగ్గర జరిగిందంతా చెప్తాడు ఆర్య. వావ్, మా ఇద్దరత్తలు చిన్న పిన్ని నాకు సపోర్ట్ అన్నమాట అంటూ నవ్వుతాడు గౌతమ్. అవును మేము కూడా ఉన్నాం అందులో అంటాడు. అఫ్కోర్స్ నువ్వు లేకపోతే ఎలా అంటాడు గౌతమ్. ఆ మాత్రం క్రెడిట్ ఇవ్వాలి మరి అంటూ నవ్వుతాడు ఆర్య. Don't worry, క్లైమాక్స్లో క్రెడిట్ అంతా నీకే ఇస్తానులే అంటాడు నవ్వుతూ గౌతమ్. సరేగాని నెక్స్ట్ ఏంటి, కళ్యాణ్ ఏమంటుంది అని అడుగుతాడు ఆర్య. లైన్లోకి వచ్చింది కానీ ఫుల్గా కాదు, ఇంకా ట్రై చేయాలి. త్వరలో ఉన్న చిన్న అనుమానమనే కలుపు మొక్కని తీసిపడేసి పచ్చని ప్రేమ మొక్క నమ్మకమనే మొక్కను పెంచాలి అంటాడు గౌతమ్. హా నువ్వు అనుకుంటే ఎంతసేపులే గౌతమ్, మాయలోడివి నువ్వు, ఏమైనా చేస్తావు అంటాడు ఆర్య. చూడాలని కలవాలని అంటాడు.
కలవద్దు, ఈసారి నేను అరేంజ్ చేస్తాలే అంటాడు ఆర్య. సరే అనేసి కాల్ కట్ చేశాడు గౌతమ్. మాటల మధ్యలో వచ్చిన సంధ్య ఏంటి బావా, గౌతమ్ బావ ఏమంటున్నాడు అంటుంది. ఏముంది, మీ అక్కని మళ్ళీ కలవాలంట, తనలో ఉన్న కొద్దిపాటి అనుమానాన్ని పోగొట్టాలి కదా అంటాడు ఆర్య. అవును అక్క బావది సెట్ అయితే అని అంటున్న సంధ్యతో హా అయితే ఏంటి అంటూ చూస్తాడు ఆర్య. ఏం లేదు బావా మామూలుగా అన్నాను అంటుంది. నేను మామూలుగా అనుకోలేదు అంటాడు. మరి ఏమనుకున్నావు? వాళ్ళిద్దరికి సెట్ అయితే నెక్స్ట్ మనమే అంటాడు నవ్వుతూ. ఏమోలే బావా అంటుంది మూత తిప్పుతూ. అదేంటి అలా అనేస్తున్నావు? లేకపోతే గౌతమ్ బావ చూడు, అక్క కోసం గోడలు దూకి మరీ సీక్రెట్గా కలిసి తన ప్రేమను గెలిపించుకుంటున్నాడు. సొంత భార్యాభర్తలు చాటుగా కలుసుకుంటూ షికార్లకు తిప్పుతున్నాడు అంటుంది. నువ్వు అన్నది ఏంటి? మనము కూడా బయటికి వెళ్దామా అంటాడు. అది నేను అనకూడదు, నువ్వు అనాలి, నీకు ఆలోచన ఉండాలి అనుకుంటూ అలిగినట్టు మొహం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఆర్య తన చేయి పట్టుకుంటాడు. బావా వదులు, ఎవరైనా చూస్తే బాగోదు అంటుంది సంధ్య. ఈ రోజు నైట్ షోకి సినిమాకి వెళ్దాం, కర్నూలుకి రెడీగా ఉండు అంటాడు. నైట్ షోకా అని ఎలా ఎవరైనా తెలిస్తే అంటుంది. ఎలా తెలుస్తుంది? నువ్వు నీ ఇంట్లో నీ రూమ్లో ఉంటావు, నేను నా ఇంట్లో నా రూమ్లో ఉంటాను. తలుపులు వేసేసి కిటికీ నుంచి బయటికి వచ్చేస్తే మనం రూమ్లోనే ఉంటాం అనుకుంటారు అంటాడు ఆర్య. సరే బావ అనుకుంటూ వెళ్ళిపోతుంటే మళ్ళీ చేయి పట్టుకుని దగ్గరికి లాక్కొని ఏం కాదులే భయపడకే ముద్దబంతి అంటూ బుగ్గ మీద చిరుముద్దు పెడతాడు. చిన్నగా షాక్ గురై వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సంధ్య. నవ్వుకుంటాడు ఆర్య. ఇలాంటివి చేసేటప్పుడు డోర్స్ వేసుకోవాలని తెలియదా? డోర్ దగ్గర నిలబడి అంటుంది కళ్యాణి. తను చూసి చిన్నగా నవ్వుతూ డోర్ వేస్తే నిజంగానే డౌట్ వస్తుంది అంటాడు. అలాంటప్పుడు ఇలాంటివి చేయకూడదు అంటుంది. ఏం చేస్తాం, కొన్ని కొన్ని ఆపలేం, నీకు ఎక్స్పీరియన్స్ ఉందిగా అనేసరికి గౌతమ్ చేసిన అల్లరి పనులు గుర్తుకు వచ్చి బుగ్గలో చిరుసిగ్గు వస్తుంది కళ్యాణికి. తన మొహం చూసి అంత ఇష్టమున్న దానివి ఎందుకు వచ్చింది అనుమానాన్ని, చిన్న అనుమానాన్ని పెద్ద చేసుకున్నావు, గౌతమ్ కోసం ప్రశాంతంగా ఎందుకు ఆలోచించలేకపోయావు, వదిలేసి ఎలా వచ్చేసావు అంటాడు ఆర్య. నేను కావాలని వదిలి వచ్చేయలేదుగా, నాన్న పంతంతో తెచ్చేశారు, తర్వాత డివోర్స్ అంటుంది సీరియస్గా కళ్యాణి. చిన్న విషయాన్ని ఎందుకు ఇంత కాంప్లికేట్ చేసుకున్నావో అంతా నీ చేతుల్లోనే ఉంది, నువ్వు ఓకే అంటే చాలు, మిగతా అంతా గౌతమ్ చూసుకుంటా అంటున్నాడు. గౌతమ్ నా కోసం ఎంతకాలమైనా వెయిట్ చేస్తాడు. అయ్యుండొచ్చు, కానీ మీ తండ్రులు వెయిట్ చేయరు. ఈలోగా మీ ఇద్దరికి వేరే పెళ్ళిళ్ళు చేసేస్తా అంటే అప్పుడు నీకు ఓకేనా? ఎక్కువ లాగితే తర్వాత బాధపడేది నువ్వే అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆర్య. ఆర్య చెప్పింది నిజమే కదా అంటూ ఆలోచిస్తుంది కళ్యాణి. గౌతమ్కి తను వేరే పెళ్ళి అయిపోతే ఆలోచన చచ్చిపోవాలి అనిపిస్తుంది తనకి. మరి గౌతమ్ మీద నమ్మకం అసలు అది ఆలోచించాల్సిన అవసరం లేదు. మరి ప్రేమ అది చాలా ఎక్కువ ఉంది. రాత్రి 9 గంటలకి పడుకుంటా అనేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది సంధ్య. లైట్ ఆపేసి బాబా బయటికి రమ్మన్నాడు కదా అనుకుంటూ ఫోన్ పట్టుకొని కిటికీ నుంచి బయటకు దిగుతుంది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఇంటి బయటికి వెళ్తుంది. సరిగ్గా గేటు దగ్గరికి వచ్చేసరికి ఎదురవుతాడు శివశంకర్. ఒకసారి భయంతో బిగుసుకుపోతుంది సంధ్య. ఈ టైంలో ఎక్కడికమ్మా అని అడుగుతాడు శివశంకర్ మామూలుగా. అది అది పెదనాన్న, అది ఎక్కడికి కాదు పెదనాన్న, గాలి కోసం వచ్చాను, మీద పైన దోమలు ఎక్కువగా ఉన్నాయి అందుకని అంది భయంగా. ఓహో సరే కానీ ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు శివశంకర్. అది ఏం లేదు పెదనాన్న, సడన్గా మిమ్మల్ని చూసి కొంచెం జడుచుకున్నాను అంటుంది. పిచ్చి పిల్ల, నన్ను చూసి భయం ఎందుకే, సరే తొందరగా పడుకో అనేసి లోపలికి వెళ్ళిపోయాడు ఆయన. శివశంకర్ రాజ్ కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటాయి. వాళ్ళ పక్క ఇంట్లో ఉమాదేవి, అంబిక ఉంటారు. అమ్మో కొంచెం ఉంటే పెదనాన్నకి దొరికిపోయేదాన్ని అనుకుంటూ గుండె పట్టుకునేసరికి ఇంతలో ఆర్య నుంచి మెసేజ్ వచ్చింది. బయటికి రా అంటూ. మెల్లగా బయటికి వెళ్ళి ఆర్య బైక్ ఎక్కుతుంది. ఏంటి ఇంతసేపు అంటాడు డ్రైవ్ చేస్తూ. నీకేం బాబు, అక్కడ అత్త మామయ్యనే ఉంటారు. నేను బయటికి వస్తుంటే సరిగ్గా పెదనాన్న ఎదురు వచ్చాడు అంటుంది. ఏంటి పెదమామయ్య ఏమైనా అన్నారా? జరిగింది చెప్తుంది సంధ్య. పర్లేదు బాగానే కవర్ చేశావు అంటాడు. సరేలే పద ఇక అంటుంది సంధ్య. ఇద్దరు తన మొదటి డేటుని దొంగచాటుగా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుని రాత్రి ఎవరి ఇళ్లకు వారు మెల్లగా వెళ్ళిపోతారు. నీళ్ళ కోసం లేచిన ఉమాదేవి బయట ఏదో శబ్దం వినిపించడంతో కిటికీ నుంచి బయటికి చూస్తుంది. చీకట్లో మెల్లగా తన రూమ్ వైపు వెళ్తున్న ఆర్య కనిపిస్తాడు. ఈడేంటి ఈ టైంలో ఎక్కడి నుంచి వస్తున్నాడు? తలనొప్పిగా ఉంది పడుకుంటా అన్నాడు కదా, కళ్యాణిని కలవడానికి వెళ్ళాడా? లేక ఎవరినైనా తెచ్చి నా తల మీద పెడతాడా? అలా చేస్తే కళ్యాణ్తో పెళ్ళి అనుకున్న నా ప్లాన్ అంతా ఫెయిల్ అవుతుంది. ఇక నుంచి వీడి మీద కూడా ఒక కన్నేసి ఉంచాలి అనుకుంటూ వెళ్ళి పడుకుంటుంది. Successful completed our first day అంటూ మెసేజ్ చేస్తాడు ఆర్య. అది చూసి మురిసిపోతుంది సంధ్య. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.